మా అందరికీ నమస్కారం ముఖ్యంగా వైజాగ్ ప్రజలు వైజాగ్ ప్రజలంటేనే దేశంలో ఉన్న అందరినీ కూడా అభిమానంగా ఆప్యాయంగా ప్రేమగా పలకరించే వైజాగ్ సముద్ర తీరాన ఆంధ్ర కింగ్ తాలూకా ఎక్కడ విన్నట్టు అనిపించింది కదా మనందరికీ కూడా ఎలక్షన్ ముందు వరకు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మంగళగిరి ఎమ్మెల్యే గారి తాలూకాని విని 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 ఒక్కసారి ఆంధ్ర కింగ్ తాలూకా అనేసరికి ఎక్కడో బాగా కనెక్ట్ అయ్యాం మీతో పాటు నేను కూడా అందుకే సాధారణంగా మూవీ ఫంక్షన్స్కి ఎప్పుడు కూడా నేను అటెండ్ కాల ఇందాక వచ్చిన వెంటనే నేను రామ్ గారితో కూడా అదే చెప్పా ఐ థింక్ ఇదే ఫస్ట్ మూవీ ఫంక్షన్ ఏమో నాకు పొలిటికల్గా చాలా ప్రోగ్రామ్స్కి చాలా మీటింగ్స్కి అటెండ్ అయ్యాం చాలా మీటింగ్స్ లో మాట్లాడాము ఏ రోజు నేను ఇంత శివరవల ఫస్ట్ టైం ఈ ప్లాట్ఫామ్ మీద మైక్ పట్టుకుంటే నాకు శివరింగ్ వస్తుంది దీనికి ఇన్స్పిరేషన్ అయితే సుమా గారి తీసుకోవాలి ప్రత్యేకంగా సుమా గారికి థ్యాంక్ యూ సో మచ్ మా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఆహ్వానించిన ముఖ్యంగా మైత్రి మూవీస్ రవి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఈ రోజు ఒక మంచి సినిమాని ఆంధ్రాకి ముఖ్యంగా అనే ఈ సినిమా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్ సముద్ర తీరంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం ఈ సినిమాని ప్రమోట్ చేయటం నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఒక మంచి అవకాశం కింద భావిస్తున్నాను ఎందుకంటే వచ్చే ముందే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉపేంద్ర గారిని ప్రత్యక్షంగా రోజు నేను చూడటం పలకరించటం ఎందుకంటే చాలా మంచి నటనతో వైవిధ్యమైన నటనతో చాలా మందిని అలరించి చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఆంధ్రప్రదేశ్లో కూడా సంపాదించుకున్న ఉపేంద్ర గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు భాగ్యశ్రీకి అయితే నేనైతే బ్లెస్సింగ్స్ ఇవ్వాలి ఎందుకంటే అమ్మాయిని చూడగానే చాలా క్యూట్ గా చాలా చక్కగా తన యాక్టింగ్ కూడా చాలా మంచిగా అనిపించింది ముఖ్యంగా మీ అందరి ఎనర్జెటిక్ హీరో నేను సినిమాలు చూసేటప్పుడు ఈ అబ్బాయి స్ప్రింగ్లు పెట్టుకున్నాడా అనుకునేదాన్ని ఆ డాన్స్ చేసేటప్పుడు ఆ చేసేటప్పుడు కూడా ఆ మూమెంట్స్ లో పర్ఫెక్షన్ ఆ డాన్స్ మూమెంట్స్ కానీ చేసేటప్పుడు ఏదో స్ప్రింగ్ పెట్టుకున్నాడు ఏదో సంథింగ్ జరిగింది అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనర్జెటిక్ హీరో రామ్ కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నా వైజాగ్ ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా బ్లెస్సింగ్ ఇస్తూనే ఉంటది ఒక మంచి సినిమాని ఇందాక రావు రమేష్ గారు ఇంకా చాలా మంది ఆర్టిస్టులు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మహేష్ ప్రత్యేకంగా వైజాగ్ వాసి అవ్వటం ఒక గర్వకారణంగా భావిస్తున్నాను ఇందాక నేను కూర్చున్నంతసేపు నా అబ్జర్వేషన్ ఒకటి ఉంది ఏంటంటే స్క్రీన్ ముందు హీరోస్ ని చాలా మందిని చూసాం కానీ స్క్రీన్ ఎనకాతలు పనిచేసిన హీరోస్ కి నిజంగా ఈ వేదికగా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చెప్పాలి ఎందుకంటే ఈ సినిమా ఇంత అందంగా ఇంత మంచిగా రెండున్నర గంటల పాటు మనల్ని కూడా ఒకే దగ్గర కూర్చోబెట్టి మనందరి చేత చప్పట్లు ఈ నటించిన ఎంత హీరోస్ ఎంతమంది ఉన్నారో బ్యాక్ ఎండ్ లో నటి బ్యాక్ ఎండ్ లోని కష్టపడిన చాలా మంది వాళ్ళందరికీ కూడా ఈ వేదిక సాక్షిగా ఒకసారి సెల్యూట్ చెప్తూ ఈ రోజు ఈ సినిమాలో కూడా చాలా మంది నేను ఒకటే అనుకున్నా నిజంగా సినిమా ఆర్టిస్ట్ అంటే చాలా మంది వాళ్ళకి ఏంలే అనుకుంటారు కానీ ఇందాక నేను అడిగేటప్పుడు ఎన్ని ఇయర్స్ పట్టిందమ్మా ఇయర్స్ టుగెదర్ ఒకే సినిమా మీద ఒకే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి వాళ్ళు పడ్డ బాధ రాత్రులు ఉండదు పగులుండదు నిజంగా డైరెక్టర్ గారు పిలిచి నాకు ఈ సన్ రైజ్ ఈ టైంలో కావాలి అంటే అదే టైంలో లేచి దానికన్నా ఒక గంట ముందే లేచి వీళ్ళు ప్రిపేర్ అయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి అట్ ద సేమ్ టైం వర్షంలో ఉంటే అక్కడ వర్షం లేకపోయినా కూడా ఎన్ని టేకులు అయితే అన్ని టేకులు కూడా అక్కడే కూడా తీసి వాళ్ళు కష్టపడిన సందర్భం కూడా మనం చూస్తూనే ఉంటాం ఇంత కష్టం తగ్గ ఫలితం ఎక్కడ పెడతారంటే ఇందాక మీరు రామ్ గారు చూపించేటప్పుడు పిక్చర్ లో భాగ్యశ్రీ ఫోటో కనుక చూపించేటప్పుడు మీరు వేసిన కష్టాన్ని కూడా మర్చిపోయే పరిస్థితి మనందరికి కూడా కనిపిస్తా ఉంటది నేను ఒకటే అనుకున్న ట్రైలర్ చూసి చాలా మందిలో అమ్మ మహేష్ నువ్వు చెప్పింది కరెక్ట్ చాలా మంది ఇంక్లూడింగ్ మీ నాలో కూడా ఒక ఫ్యాన్ ఉంటాడు కంపల్సరీగా ఎందుకంటే అది పొలిటికల్ లీడర్ అయినా ఉన్నాయండి ఎందుకంటే ట్వంటీ వరకు సినిమా వరకు ఒక ఫ్యాన్ ఫ్యాన్ ఉంటారు మేము వచ్చిన తర్వాత ఉంటుంది సో ఇలాంటి సందర్భంలో నేను చాలా సందర్భాలు కలామ తల్లి ముద్దు బిడ్డలు కూడా అటువంటి కలామ తల్లి ముద్దు బిడ్డలుగా మీరు బ్లెస్ అవటమే మీ పూర్వజన్మ సుకృతం మీ తల్లిదండ్రులు చేసుకున్న ఒక మంచి అదృష్టం కింద భావించాలి ముఖ్యంగా నేను ఒకటే కోరుకుంటున్నా నవంబర్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ కాబోయే ఈ సినిమాకి ప్రత్యేకంగా మీ అందరూ కూడా థియేటర్స్ లోనే చూడాలి అని ప్రత్యేకంగా నొక్కి నొక్కి మేమందరం చెప్తున్నాం దయచేసి వీళ్ళ కష్టానికి తగ్గ ఫలితం మనం ఇవ్వాలంటే మీరు చూపించిన ఆ క్లాప్స్ విజిల్స్ కాదు మీరందరూ థియేటర్స్ కెళ్ళి వాళ్ళని అభిమానించి అభిమాన హీరోల సినిమాని థియేటర్ లో చూడండి డెఫినెట్ గా వాళ్ళకి మంచి జరుగుతుంది వాళ్ళకే కాదు వాళ్ళ అనుగాతలు పడ్డ కష్టానికి టెక్నికల్ టీం కి నాన్ టెక్నికల్ టీం కి చాలా మంది కష్టానికి కూడా ఒక మంచి ఫలితం దొరుకుతుంది మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి శ్రీనివాస్ వెనకాతల పడ్డాడు నా ఎనకాతల శ్రీనివాస్ నిజంగా ఎక్కడైనా నేను ఈ మధ్య చూస్తున్న సినిమా ప్రోగ్రామ్స్ ఒకటైనా అనుకున్నా సినిమా ప్రోగ్రామ్స్ పొలిటికల్ ప్రోగ్రామ్స్ ఆ టూరిజం ప్రోగ్రామ్స్ ఏ ప్రోగ్రామ్స్ లోనైనా మా శ్రీనివాస్ శ్రీనివాసే కనిపిస్తున్నారు శ్రీనివాస్ కూడా ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని వైజాగ్ వేదికగా చేసినందుకు మరొకసారి వైజాగ్ వాసిగా మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్